Hello foodies, welcome to A1 Cooking Vijayawada. ఈరోజు మేము నాటు కోడి కర్రీ చేస్తున్నాము. ముందుగా మట్టి కుండ తీసుకొని ఆయిల్ వేసుకోండి. దాని తర్వాత హోల్ గరం మసాలా, 2 చాప్డ్ ఆనియన్, 3 పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్టు 2 చెంచాలు వేసుకోండి. ఫ్రై చేసుకోండి ఒక 2 నిమిషాలు. దాని తర్వాత వచ్చి 2 మీడియం సైజ్ టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. రెడ్ చిల్లీ పౌడర్ ఒక 2 చెంచాలు వేసుకొని ఫ్రై చేసుకోండి ఒక 2 మినిట్స్. దాని తర్వాత చికెన్ వేసుకోండి. నేను హాఫ్ కిలో తీసుకున్నాను చికెన్. చికెన్ వేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. దాని తర్వాత మూత పెట్టేయండి. 10 నిమిషాల తర్వాత చూడండి, చికెన్ కుక్ అయిపోయింది, నాటుకోడి. దాని తర్వాత వచ్చి ధనియాల పొడి ఒక స్పూను, స్పూన్నర వేసుకోండి. దాని తర్వాత మళ్ళీ రెడ్ చిల్లీ ఇంకో స్పూన్ వేసుకోండి. దాని తర్వాత వచ్చి బాగా కుక్ చేసుకోవాలండి. దాని తర్వాత టమాటో ప్యూరీ అండి, ఒక బిగ్ సైజ్ టమాటా ప్యూరీ చేసుకున్నాను, అది వేసుకోవాలి. దాని తర్వాత 1 స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని, దాని తర్వాత క్రిస్టల్ సాల్ట్, దాని తర్వాత వచ్చి నిమ్మరసము ఒకటి హాఫ్, దాని తర్వాత కొబ్బరి గసగసాల పేస్ట్ ఒక కప్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టేయండి. దాని తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోండి కొద్దిగా. మూత తీసేసాను 10 నిమిషాల తర్వాత చూడండి బాగా వేగింది. దాని తర్వాత వాటర్ వేసేయండి, ఒక గ్లాస్న్నర వాటరు. గ్లాస్న్నర వాటర్ వేసిన తర్వాత బాగా కుక్ చేసుకొని 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండి. చూడండి కుక్ అయిపోయింది. లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు వచ్చి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టేయండి.
నాటు కోడి కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you.